శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయ నమః. శ్రీ బాలాదేవ్యై నమః. పిఆర్ డివోషనల్ వరల్డ్ ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఈ వీడియోలో మేషరాశి మేషలగ్నంలో పుట్టిన జాతకుల అదృష్టం, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి, ధన విషయంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు చేయవలసినటువంటి రెమెడీలు, అదృష్ట సంఖ్య, అదృష్టవారం, అదృష్ట రత్నం ఏమిటి, ఇంకా అనేక విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆ బెల్ల గంటను కూడా మోగించండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఒక వ్యక్తి ధనవంతుడా లేదా ఆర్థికంగా ఇబ్బందులు పడతాడా అనేది జాతకంలో రెండవ స్థానం, తొమ్మిదవ స్థానం ద్వారా తెలుసుకోవచ్చు. అయితే మనం మేషరాశిలో పుట్టిన జాతకుల ధన సంపాదన, ధనం విషయంలో ఎలా ఉంటారు అనేది చూద్దాం. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ కారణంగా వీరు ధనార్జన పరులని చెప్పవచ్చు. వీరు ధనాన్ని కోరుకుంటారు, ఆశిస్తారు, సంపాదించడానికి ఆ ప్రయత్నాలు చేస్తారు. వీరు ధన ధన సంపాదన చేస్తారు. వీళ్ళు యాక్టివ్ పర్సన్స్, ఉత్సాహవంతులు. వీరు ఎన్ని రకాలుగా ఉంటే అన్ని విధాలుగా ధనాన్ని సంపాదించాలని చూస్తారు. మిగిలిన వారితో పోలిస్తే వీరు త్వర త్వరగా భాగ్యవంతులు అవుతారు. వీరికి ఆవేశం, ఈ తొందర అనేది వీరికి ఉంటుంది. వీరు పెట్టుబడులు, పరిశ్రమలు, ఈ వ్యాపారాల ద్వారా అధికమైనటువంటి ధనార్జన సాధిస్తారు, సంపాదిస్తారు. ధనార్జన ఎంత వేగంగా చేస్తారో ఖర్చు కూడా అంతే వేగంగా ఖర్చు పెడతారు. ఇది ఇక్కడ అసలు విషయం. ఉదాహరణకు మార్కెట్లోకి ఏదైనా కొత్త వస్తువు వచ్చింది అంటే అది మనకు ఉపయోగపడుతుందా లేదా, దాని అవసరం ఉందా లేదా అనేది చూడరు, ఆలోచించరు, వెంటనే కొనేస్తారు. స్మార్ట్ ఫోన్లు ఇప్పుడు వాడేటటువంటి ఫోన్ కన్నా ఇంకా బెటర్ ఏదైనా ఉందని తెలిసినా, ఎవరైనా చూపించినా ఇంకా వెంటనే అది కూడా మనకు కావాలనేటటువంటి ఈ రజోగుణం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. మంచి ఫీచర్స్ ఉన్న ఫోన్ అని వెంటనే కొనేయడం, పాత ఫోన్ ఉన్నా సరే. అలాగే బట్టలు, ఆన్లైన్ షాపింగ్లు, అనవసర ఖర్చులు, ఇవన్నీ కూడా వీళ్ళలో ఎక్కువగా చూడొచ్చు. ఎంతైతే సంపాదిస్తారో, తహతహలాడతారో ఆ తహతహలన్నీ కూడా ఈ ఖర్చులోనూ కూడా చూపిస్తారు. అవసరాన్ని బట్టి ఖర్చుకు వెనకాడరు. కష్టపడి ఎలా సంపాదిస్తారో అంతకంటే అధికంగా ఖర్చు చేస్తారని చెప్పవచ్చు. కొంత దోబరా ఖర్చు కూడా ఉంటుంది. ఎల్ఐసి, బీమా పాలసీలు, ఇన్సూరెన్సులు వీళ్ళకి ఎక్కువ అంతలా. వీటి గురించి ఆలోచన ఉండదు. దాచుకోవడం మీద శ్రద్ధ అనేది పెట్టరు. భవిష్యత్తు గురించి పెద్దగా పట్టించుకోరు. మన సంపాదన ఎంత, భవిష్యత్తు అవసరాలకు సరిపోతుందా లేదా అనే ఆలోచన వీరికి తక్కువగా ఉంటుంది. కానీ ఖర్చు చేసే స్వభావం ఉన్న వీరు ఇతరులకు మాత్రం ఈ ధనం గురించి, పొదుపు గురించి మంచి సలహాలు ఇస్తారు.
సంపాదించిందంతా కూడా ఖర్చు పెట్టేస్తే అలాగా రేపటి పిల్లలకి ఇవన్నిటికీ ఉండద్దా, మనం కొంత పోగేసుకోవద్దా, పొదుపు చేయొద్దా అనేటటువంటి సలహాలు ఇతరులకు ఇస్తారు. అలాగే ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే ఎదుటివారి కష్టాలకు కరగడం అనేది వీళ్లలో కనపడుతుంది. ఈ దయార్ద్ర హృదయం, జాలి అనేది కళ్ళబొల్లి మాటలకి ఏడుపుకి ఎవరైనా మోసపోతారు వీళ్ళు. ఆ ఫలితంగా అపాత్రదానం చేస్తారు. ఎవరైనా వచ్చి అయ్యా మాకు తిండి లేదు, మేము చాలా దీనస్థితిలో ఉన్నాం అనగానే వెంటనే వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేస్తారు. నిజంగా వచ్చినవాడు దీనస్థితిలో ఉన్నాడా, నిజంగా తిండి లేకుండా ఉన్నాడా ఏంటనేది చూడరు. అందువల్ల ఈ జాతకులు జీవితంలో కొంత ధన నష్టాన్ని కోల్పోయేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే కొంత నమ్మిన వారే మోసం చేయడం ఇవన్నీ కూడా వీళ్ళలో కొందరిలో చూడొచ్చు, అందరికీ కాదు కొందరిలో. వీరు పొదుపు, ఖర్చులపై నియంత్రణ పాటించిన శ్రేయోదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీరి అదృష్ట సంఖ్య, అదృష్ట రత్నం, చేసుకోవాల్సినటువంటి రెమెడీలు ఏమిటి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు చూద్దాం. వీరికి అనుకూలమైనటువంటి సంఖ్యలు ఏమిటంటే ఒకటి, మూడు, తొమ్మిది అనుకూలం. వీటి ద్వారా ఈ సంఖ్యలను అనుసరించి ఏదైనా చేసుకోవడం వ్యాపారంలో దేనిలో అయినా. అలాగే ప్రతికూలమైనవి, వ్యతిరేకమైనవి ఏంటంటే ఆరు, ఎనిమిది, ఐదు. అలాగే వీరికి తూర్పు దక్షిణాలు అనుకూలమైనటువంటి దిక్కులుగా చెప్పవచ్చు. ఈ దిక్కులు ఈ దిక్కులుగా ఈ దిక్కు వైపుగా ప్రయాణాలు, ఇటువైపుగా వ్యాపారాలు ప్రారంభం చేయడం, ఇటువైపుగా వ్యాపారాన్ని అనుసరించి ఉండడం, ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మేషలగ్నంలో మేషరాశిలో పుట్టిన వారికి నారింజ, తెలుపు, పసుపు ఈ రంగులు శుభాన్ని కలిగిస్తాయి, మంచి చేస్తాయి. వీరికి అనుకూలమైనటువంటి రత్నం ఏమిటంటే పగడం. ఈ రాశికి అధిపతి కుజుడు, దీనికి ఆయనకి సంబంధించినటువంటి రాయి పగడం. అలాగే భాగ్యాధిపతి రత్నం అయినటువంటి కనక పుష్యరాగం శుభాన్ని కలిగిస్తాయి. ఇరవై ఎనిమిదవ సంవత్సరం లేదా ముప్పై మూడవ సంవత్సరం నుంచి వీరికి అదృష్టం ప్రారంభమవుతుందని చెప్పవచ్చు. అప్పటి నుంచి జీవితం కొంచెం ఎదుగుదల అనేది ఉంటుంది. ఇరవై ఎనిమిది ముప్పై మూడు సాధారణంగా. అలాగే మంచి సంవత్సరాలు, మంచి శుభ సమయాలు ఏమిటంటే ఏ ఏ ఏ సంవత్సరాలు అంటే పదహారు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ముప్పై, ముప్పై నాలుగు, నలభై మూడు, నలభై తొమ్మిది, యాభై ఒకటి, యాభై నాలుగు, అరవై మూడు ఈ సంవత్సరాలు వీళ్ళకి శుభాన్ని కలిగిస్తాయి, మంచిని కలిగిస్తాయని చెప్పవచ్చు ఈ సంవత్సరాలు. ఈ లగ్నానికి భాగ్యాధిపతి అయినటువంటి గురుడు కాబట్టి గురుడికి సంబంధించినటువంటి రాయి కనకపుష్యరాగం ధరించడం ద్వారా ఆర్థికపరమైనటువంటి చిక్కులు, ఇబ్బందులు తొలగుతాయని చెప్పవచ్చు. ఇదేదో రాళ్ళు ఇవన్నీ చెప్పుకున్న పె చెప్పాం కదా అని చెప్పేసి అప్పు చేసి రాళ్ళు పెట్టేసుకోవడం అనేది చేయకండి. మీకు అవకాశం ఉన్న ఉంటేనే ఇటువంటివన్నీ కూడా చేయండి, అంతే. లేదంటే మీరు మీ భగవా మీ ఇష్టదైవాన్ని స్మరించండి అంతే. స్మరించుకుని చేయాల్సిన కృషి ఏదో పని ఏదో చేయండి, అంతేగాని ఇది చెప్పారు కదా అని చెప్పేసి అప్పు చేసి ఇంత ఇక్కడ నుంచి తెచ్చి ఇదేదో చేయడం, ఈ చేసిన దగ్గర నుంచి మనకి ఎలాగే ఉందని అనుకోవడం, ఆ అప్పు ఇచ్చిన వాడు మన నెత్తి మీద కూర్చోవడం, ఇవన్నీ కూడా ప్రయోజనకరమైనవి కాదు. ఒక అవగాహనగా ఇది తీసుకోండి. అవకాశం ఉన్నప్పుడు ఈ రాయిని ధరించండి, అంతే. ఇది భాగ్యాధిపతి రత్నం కాబట్టి గురుడికి ఈ కుడి చేయి చూపుడు వేలికి ధరించడం శుభప్రదం, మంచిది. ఈ మేషలగ్నానికి ద్వితీయాధిపతి అయినటువంటి శుక్రుడు, భాగ్యాధిపతి అయినటువంటి గురుడు ధనకారకులు అవుతారు కాబట్టి శుక్రుడి యొక్క అధిష్టాన దేవత ఎవరంటే దుర్గాదేవి. ప్రతి శుక్రవారం రోజున దుర్గాదేవి దేవాలయానికి వెళుతూ ఉండండి. నవగ్రహాల్లో శుక్రుడికి శుక్రవారం రోజున బొబ్బర్లో నైవేద్యంగా పెట్టి దానంగా ఇవ్వడం ఆర్థికపరమైనటువంటి చిక్కులు తొలగుతాయని చెప్పవచ్చు. అలాగే గురుగ్రహానికి అధిష్టాన దేవత ఎవరంటే శ్రీకృష్ణ స్వామి, శ్రీకృష్ణ భగవానుడు. ఆయన యొక్క అర్చన, ఆ దేవాలయ దర్శనం, ఆయనకి సంబంధించినటువంటి విగ్రహం మనం వ్యాపారం చేసే చోట కానీ ఇంట్లో కానీ పెట్టుకోవడం, నమస్కారం చేయడం, పసుపు పూలతో ప్రతి గురువారం రోజు నవగ్రహాల్లో గురుడికి ఆరాధన చేయడం, ఇవన్నీ కూడా ఆర్థికపరమైన పరమైనటువంటి ఇబ్బందులు తొలగిస్తాయి. అలాగే ఇంతకు ముందే చెప్పాను కదా, ఈ రెమెడీలు, రత్నాలు, అనుకూలమైనటువంటి రంగులు ఇవన్నీ కూడా చేసే ముందు, ఆచరించే ముందు స్వయం కృషిని బలంగా నమ్మాలి. చేసేటటువంటి పని చిత్తశుద్ధిగా చేయాలి. నేను పని చేయాలి, ఇవన్నీ చేస్తూ ఈ రెమెడీలు పాటించడం ఇవన్నీ కూడా తర్వాత, ముందు స్వయం కృషి పని వెతుక్కోవాలి, పని చిత్తశుద్ధిగా చేయాలి, ఈ రెమెడీలు పాటించాలి వాటితో పాటు. అప్పుడు దైవానుగ్రహం మీ వెంటే ఉంటుంది, మరిన్ని శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇది మేషరాశి మేషలగ్నంలో పుట్టిన వారి ఈ ధనానికి సంబంధించినటువంటి వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏదైనా మీకు జాతకం, వాస్తు ఇటువంటి సందేహాలు ఉన్నప్పుడు సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీలైనంత మట్టుకు ఆన్సర్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇటువంటి మరో మరొక వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.